ఇక్కడ చూడండి, వాటర్ ఫాల్స్ దగ్గర వచ్చేటప్పుడు వేడివేడిగా బొరుగులు మిక్చర్ అయితే ఉంటుంది. మా బావ అయితే మాకు ఇప్పిస్తున్నారు ఇవన్నీ. సూపర్గా ఉంది టేస్ట్ అయితే.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. Meetho me saranya. అందరూ బాగున్నారా అండి? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దామండి. సో ఇవాల్టి వ్లాగ్ ఏంటంటే, లాస్ట్ వీడియోలో తలకోన ట్రిప్ పార్ట్ వన్ అయితే అప్లోడ్ చేశాను కదా. సో ఇప్పుడైతే వాటర్ ఫాల్కి వెళ్తున్నాం అనమాట. సో సెకండ్ పార్ట్లో మా వాటర్ ఫాల్ ఎంజాయ్మెంట్ అంతా మీతో షేర్ చేస్తాను. సో పార్ట్ వన్లో చెప్పినట్టు నిజంగానే ఈ ట్రిప్ అయితే చాలా మెమరబుల్గా అయితే ఉండిపోతుందండి. సో మేమైతే అక్కడ మా లంచ్ అంతా ఫినిష్ అయిపోగానే వాటర్ ఫాల్కి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. సో మాకు ఆపోజిట్లో వచ్చే వెహికల్స్ అన్నీ వాటర్ ఫాల్కి వెళ్ళి వస్తున్న వెహికల్స్. సో ఇక్కడ ఎంట్రన్స్లో అయితే మనకు ఈచ్ పర్సన్కి థర్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారండి. సో మేమైతే మామూలుగా వెళ్ళలేదు కదా, ఒక సైన్యంలాగా వెళ్ళాము. సో మా సైన్యంకంతా ఇక్కడ మనీ అయితే పే చేసేసి లోపలికైతే ఎంటర్ అయ్యామండి. ఇక్కడి నుంచి కూడా లోపలికి మనము కార్ పార్క్ చేసుకునే దగ్గర వరకు వెళ్ళడానికి చాలా దూరం అయితే వెళ్ళాలన్నమాట. సో అక్కడ మనం కార్ పార్క్ చేసుకున్న తర్వాత కూడా మనం వాటర్ ఫాల్కి కొంచెం దూరం అయితే నడవాల్సి వస్తుంది. సో ఎటు చూసినా చుట్టూ గ్రీనరీతో ఈ లొకేషన్ అయితే నిజంగా చాలా చాలా బాగుందండి. ఎప్పుడు బోరింగ్ లైఫే కాకుండా అప్పుడప్పుడు ఇలాగ ఫ్యామిలీతో ట్రిప్స్ ప్లాన్ చేసుకొని అప్పుడప్పుడు కొంచెం సరదాగా గడిపామనుకోండి, ఈ మంచి మంచి మూమెంట్స్ అన్నీ మనకు ఎప్పుడైనా సరే గుర్తు చేసుకున్నప్పుడు చాలా చాలా బాగుంటాయి అన్నమాట. సో మేమైతే లోపలికి ఇంకా కార్ పార్కింగ్ చేసుకోవడానికి కూడా ఇంకా చాలా దూరం వెళ్ళాలని చెప్పాను కదా. సో ఇంకా ఆ జర్నీయే వెళ్తూ ఉన్నాము. సో చూస్తున్నారు కదండి, ఎటు చూసినా సరే చెట్లు, ఆ గ్రీనరీ అంతా కూడా నిజంగా చాలా ప్లెజెంట్గా ఉంది. కాకపోతే వెళ్ళినంత దూరం కూడా ఇక్కడ కోతులు చాలా ఎక్కువ ఉంటాయండి. మనము విండోస్ కనుక ఓపెన్ చేస్తే అస్సలు లోపలికి వచ్చేసి మన చేతిలో ఏముంటే అవి పట్టుకెళ్ళిపోతాయి అనమాట. కాబట్టి విండోస్ అయితే క్లోజ్ చేసుకునే ఉండాలి. సో అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, మొదటిసారిగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే వీడియోస్ని లైక్ చేయడం మర్చిపోవద్దండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో చాలామంది చూడడానికి రీచ్ అవుతుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దండి. సో ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. అలా మాట్లాడుతూ ఉండగానే పార్కింగ్ ప్లేస్ అయితే వచ్చేసిందనమాట. సో మనం ఇక్కడైతే వెహికల్స్ అన్ని పార్క్ చేసుకుని లోపలికి వాక్ చేయాల్సి ఉంటుంది. సో మేమైతే ఇక్కడ వెహికల్స్ పార్క్ చేసుకుని ఇంకా మా నడకైతే స్టార్ట్ చేస్తున్నామండి.
ఇంగ్లీష్ వాళ్ళు వచ్చారు, ఫారినర్స్ వచ్చేసారు. సో డ్రెస్ అయితే చేంజ్ చేసుకునేసాము.
ఆ!
లేదు అత్తకాడు ఉంది, అత్తకాడు పదరా.
షార్ట్ వేసుకొని షూలు వేసుకొని భలే ఉన్నాడు. ఈ అబ్బాయి చూడండి, షూస్ చూడండి.
ఓదని ఓదని సంబంధమే లేదు.
చెప్పులు తెగిపోయి తెగిపోలేదు.
ఆ, అదే చెప్పాడు, అదే తీసాడు చెప్పాడు.
ఇంటికాడ పెట్టుకు వచ్చేసింది అది.
నీళ్ళు వస్తున్నాయి. ఇప్పుడైతే వాటర్ ఫాల్స్కి అయితే వెళ్తున్నాం మనము. చూద్దాం.
ఆ
పైకి లాక్కో, పైకి లాక్కో బంగారు, పైకి లాక్కో. మొత్తం పైకి లాగేసేయాలి. ఎక్కువ ఉన్నాయి ఇప్పుడు వాటర్. ఇంతకుముందు మనం వచ్చి ఇప్పుడు లేవు.
బిందు నేను పెట్టేస్తాను. మా పిల్లలు ఈశ్వర్
రెడీ రెడీ రెడీ, అందరూ అందరూ రెడీ, అందరూ రెడీ. ఓకే ఓకే, అందరూ రెడీ. కమాన్ కమాన్ కమాన్.
వాటర్ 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 నేను తీసానండి. జాగ్రత్త.
అలాగా అలాగా అలాగే అలా.
మా చాలా దూరం ఉంది. కాలు నొప్పి ఉంటే ఉప్పెక్కించుకుంటావేమిరా?
ఒరే
హాయ్ ఫ్రెండ్స్.
నీ నీకు కాదు, నాకు పెట్టుకున్నా.
వదినా నాకు వదినా.
వద్దు వద్దు వద్దు.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్.
వీడికి రెస్పెక్ట్ నేర్పించాలా?
ఉండదు, నేను ముందుకెళ్ళగా అందరిని చూసుకుంటూ వస్తాను.
తీసుకో మమ్మల్ని.
ఒరే ఒరే ఒరే,
ఆహాహా, బ్యాటరీ అయిపోతుంది అట్ట కాదు, కొన్ని షార్ట్స్ మాత్రమే.
నాయనా ఇంక చాలు.
ఏమన్నాడు?
నీకు సారీ చెప్పాలి.
బాయ్ అమ్మా.
రాళ్ళలో వాటర్ ఉన్నాయి.
కూర్చుందాం ఆడ.
మా మేము వెళ్తా ఉండండి, కూర్చొని వస్తాం.
సో మేము ఇక్కడ అలుపు వచ్చి ఆగాం ఫ్రెండ్స్. ఈ స్టెప్స్ ఎక్కే లోపల అలసట వచ్చేసింది మాకు. మా ఆయనతో కూర్చునేసాడు.
ఫుల్ కోల్డ్ ఫ్రెండ్స్, నాకైతే కోల్డ్ అసలు ఉండలేకపోతున్నా.
అయితే ఏడ్ చేసి ఉంటుంది అక్క.
వెనక్కి పోలేక ముందుకి పోలేక
ఇంత దూరం అసలు వచ్చి మా అమ్మ అయితే మొన్న పార్క్ కాడ అల్లాడిపోయింది అసలు కాసేపు.
ప్రకృతి అందాలు
ఇప్పుడు అక్కడికి పోయేటప్పటికే అందాలు కనిపి
చూడు.
జానకి బాబు యూట్యూబ్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు? చెప్పులు వేసుకోకుండా వచ్చేసారు అమ్మ.
Hi Talakona.
Hi friends,
Hi friends.
Bye friends, bye friends.
hi friends. వచ్చా వచ్చా వచ్చా, ప్రకృతి అందాలు వచ్చా.
ఇలా కొంత దూరం బాగా వాక్ చేసిన తర్వాత వాటర్ ఫాల్స్కి అయితే రీచ్ అయిపోతామండి. సో ఈ నడక కూడా చాలా బాగుంటుందన్నమాట. ఫ్యామిలీతో కలిసి వెళ్తాం కాబట్టి మాట్లాడుకుంటూ చాలా సరదాగా అయితే వెళ్ళిపోయాము.
అంతే అండి, అది చూపించుకో. సో ఫ్రెండ్స్, సో ఫైనల్గా అయితే మనం తలకోనికి వాటర్ ఫాల్స్ అయితే చేరుకు చేరుకునేసాము. చూడండి సూపర్గా ఉన్నాయి వాటర్ ఫాల్స్.
మా పైకి వెళ్ళాలమ్మా ఇంకా మనం.
ఆహా ఇదే
లేదు చూపిస్తారా ఇదమ్మా.
ఫైనల్గా అయితే వాటర్ ఫాల్స్ అయితే వచ్చేసాము. సూపర్. అయితే మునిగేద్దాం పదండి. ఛార్జింగ్ అయితే అయిపోయింది ఇప్పుడు. హ్యాపీని ఇది కూడా తీస్తున్నా.
సో మా సైన్యం చెప్పులు మొత్తం ఒక్క చోటే పెట్టేసుకొని ఇంకా తడవడం కోసం అయితే వెళ్తున్నాం అనమాట.
అబ్బో ఇది మర్చిపోయినానే, ఇది ఖర్చు ఇది ఇది పెట్టేసి చాలు.
వాటర్ అయితే చాలా కూల్గా ఉన్నాయండి. సో చూద్దాము.
దగ్గరికి వెళ్ళి దగ్గర
దర్శనం మునుగుతాయి కదా అట్టనా?
ఇంకా మన మనలంతా కవర్ చేసే బరువు చాలు.
హాయ్ చెప్పు బావా, బావా హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ చెప్పండి, హాయ్ చెప్పు. మా హాయ్ చెప్పు, మా చెప్పు, మా చెప్పు. ఓ అమ్మా.
ఆమె చూడమ్మా, అది తీయమ్మా, మళ్ళీ అత్తకు చూపిద్దాం.
అత్తను పంపిస్తా నేను ఖచ్చితంగా, నేను పంపిస్తా.
నేను.
ఇదే బాగుందా నిలబడే కన్నా కదా. కానీ వాళ్ళ నీళ్ళన్నీ వచ్చేస్తాయి అనుకో. చిత్తూరు దిమా ఒక వీడియో అదే ఆ మాట
తీసా తీసా.
అది అయిపోయాను. అదొక్కటి సింగిల్ ఫోటో దిమా ఒకటి వాట్సాప్ డీపీగా పెట్టు మా పిల్లలది.
ఈడ నిల్చుకోండి, అది తెలిసేలాగా తీస్తా.
ఇలా అనుకో, చేతులు ఇలా
ఇదో టవల్ కప్పేసుకో, ఈ టవల్ కప్పేసుకో, టవల్ కప్పేసుకో,
చలిమా.
బాగా రఫ్ చేసి బాగా రఫ్ చేసి
టవల్ కప్పేసుకోరా. చెవుల కాడ నుంచి, నెత్తి కాడ నుంచి, నెత్తి కాడ నుంచి. అది ఫోన్ ఇది నీదేనా?
అదే డిలీట్ చేస్తా.
డిలీట్ చేయబాక నాయనా.
నా ఫోన్ కాదు.
సో
పాప నువ్వు మునుగుండొచ్చు కదా.
బనతలు ఇటు చూడు, బనతలు ఇటు చూడు.
మళ్ళా మళ్ళా అమ్మ ఆడుకోగలుగుతావా? నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే, మునిగా సరే వదిన బిందు వదిన రమ్మనంగానే వెళ్ళా.
లాస్ట్ టైం ఫోటో ఆడ దిగిన ఫోటో నేను నేను నిలబడుకొని ఫోటో దిగిన దిగిందా?
జాగ్రత్త పడుతుంది. ఇష్టం పడుతుంది, అన్నీ పడుతుంది, అన్నీ పడుతుంది. సన్నం
మా ఇంటేనే ఎక్కడమ్మా చెప్పు, అది అడుగు.
అక్కడ మా
మా అన్నాలు ఎక్కడమ్మా? ఆ లోయలో ఉన్నారు వాళ్ళు.
అట్ట పద పడుకుంటా.
బావ నడుము మీ చేతులు చూసావా?
లల్లా. ఏ
సో అలా మొత్తానికి మా వాటర్ ఫాల్ ఎంజాయ్మెంట్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఈవినింగ్ అయిపోతుందన్నమాట. సో అంత చల్లని వాటర్లో మంచిగా చిన్న పిల్లలతో సహా అందరం కూడా బాగా తడిచి ఇంకా కార్లు దగ్గరికైతే వెళ్ళిపోతున్నామండి. సో ఈవినింగ్ అయిపోయింది. ఈ చల్ల చల్లని వాటర్లో మునిగేసరికి చాలా చలిగా అనిపించేసింది. సో ఇంకా దారిలో మనకు ఇక్కడ వేడివేడిగా బొరుగుల మిక్చర్ అయితే రెడీ చేస్తున్నారు. ఇంకా మళ్ళీ ఇక్కడ అందరం ఆగి ఆ చల్లంతా పోగొట్టడానికి వేడి వేడిగా బొరుగులు మిక్చర్ అయితే ఎంజాయ్ చేస్తున్నామండి. నిజంగానే టేస్ట్ చాలా బాగుందన్నమాట. అక్కడ ఆ చల్లని వాతావరణానికి వేడి వేడిగా ఇవి తింటుంటే నిజంగా నెక్స్ట్ లెవెల్ అనమాట.
రే మామ ఏడి?
ఫ్రెండ్స్, ఇక్కడైతే బొరుగుల మిక్చర్ అయితే రెడీ అవుతుంది. హాట్ హాట్గా తినాలంది. ఇప్పుడంతా బొరుగుల మిక్చర్ అయితే మా వాళ్ళంతా తింటున్నారు.
ఏ నాలుగైదు పర్లేదు.
అలసిపోయామైతే బాగా ఎంజాయ్ చేసాము. ఇక్కడి నుంచి పోయిన
వెళ్ళేటప్పుడు ఉన్నంత అలసట, టైర్డ్నెస్ వచ్చేటప్పుడు అయితే లేదన్నమాట.
వాటర్లో దిగగానే మొత్తం పోయింది. సూపర్గా ఎంజాయ్ చేసాం.
సో ఫైనల్గా పార్కింగ్ ప్లేస్కి అయితే వచ్చేసామండి. ఇంకా డ్రెస్సులు కూడా చేంజ్ అయితే చేసేసుకున్నాం అనమాట. సో ఇంకా రిటర్న్ అవ్వడమే లేటు. ఇక్కడ నుంచి ఇంకా ఈ ఈవినింగ్ టైంలో స్టార్ట్ అయితే ఇంటికి వెళ్ళేసరికి చాలా లేటే అయిపోతుందండి. అలాగే ఇంకా ఆఫ్టర్నూన్ మేము ప్రిపేర్ చేసుకున్న చికెన్ బిర్యానీ కూడా ఉంది కదా, సో ఇంకా అది వెళ్ళే దారిలో ఎక్కడైనా సరే ఒక చోట మళ్ళీ మొత్తం కంప్లీట్ చేసేసి ఎవరి ప్లేసెస్ కంటే ఎవరి ఊర్లకి వాళ్ళు వెళ్ళిపోవాలి అన్నట్టుగా ప్లాన్ చేసుకున్నాము. సో ఇప్పుడైతే ఇంకా రిటర్న్ అయితే అయిపోయామన్నమాట. సో మేము ఇంటికి చేరుకునేసరికి నైట్ అయితే అయిపోతుంది.
సో ఇక్కడైతే నైట్ అయితే హంగామా చేస్తున్నారు మా వాళ్ళు. బిర్యానీ అంతా లాగిచ్చేసాము నైట్. సో మా బావమరుదులు మా తమ్ముళ్ళు అందరూ కూడా ఒక సినిమా డైలాగ్ చెప్తా అంటున్నారు. సో హంగామా చేసేస్తున్నారు, చూసేస్తాం పదండి. రేపు బామర్ది కమాన్ చెప్పరా, కమాన్ తగ్గేదిలే అంటున్నాడు. చెప్పరా బామర్ది.
రెడీ రెడీ
డైలాగ్ ఒకసారి చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్,
దమ్ముంటే పట్టుకోరా పట్టుకుంటే సిండికేట్, మళ్ళీ భుజాన గుడ్డలేసి కూలీగా పోతా అడుగులేసి.
ఈ అవ్వ తగ్గేదిలే అనండి.
తగ్గేదిలే,
అదే అదే.
హాయ్
కనపడలేదు.
మీరు పక్కా జరగండి.
ఇట్లది ఇట్లది.
హాయ్ ఫ్రెండ్స్, కదరా ముక్కు కనపడదట్రా. Hi friends.
అసలు తగ్గేదిలే.
భలే
మరిది నువ్వేమైనా చెప్తావా?
తగ్గేదే లేదు.
Hi friends, hi friends. మొత్తానికి మా ట్రిప్ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. హ్యాపీగా మా అక్క గారు మా బావగారితో పాటు అందరూ ఎంజాయ్ చేసాం. అందరూ కలిసాం, ఒక ఐదారు ఫ్యామిలీ మొత్తం కలిసాం. అంతా హ్యాపీగా ఎంజాయ్ చేసాం ఈరోజు.
మళ్ళీ ఎప్పుడుకో మళ్ళీ ఎప్పుడుకో మళ్ళీ ఎప్పుడుకో అండి.
ప్లాన్ చేద్దాం.
కాదండి.
బాయ్.
సో, అలా మేము తెచ్చుకున్న బిర్యానీ రైస్ కూడా అక్కడ ఆ నైట్ టైంలో తినేసి ఇంకా ఎవరి ఇళ్ళకి వాళ్ళైతే వెళ్ళిపోయామండి. సో, నిజంగా ఈ ట్రిప్ అయితే చాలా చాలా మెమరీస్‌నైతే మిగిల్చిందనమాట. సో, చాలా అంటే లైఫ్‌లో కొన్ని కొన్ని మెమరీస్ ఎప్పటికీ మర్చిపోలేము. అలాంటి వాటిలో ఈ ట్రిప్ కూడా ఉండిపోతుందండి. సో, చూసారు కదా మా తలకోన ఫ్యామిలీ వ్లాగ్ అయితే. సో, ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. అంతవరకు నమస్తే.